కొన్నిసార్లు ఎంత ప్లాన్ చేసినా కూడా ప్లాఫ్ అయిపోతాయి అన్నీ కూడా, అంటే సక్సెస్ అవ్వవు. కొన్ని కొన్నిసార్లు అయితే ప్లాన్ చేయకుండా అన్ప్లానింగ్గా ఉన్నప్పుడే సక్సెస్ అవుతాయి అన్నమాట. సో అలానే మాకు కూడా జరిగింది. సో అసలు ఏంటి ఏమైంది అనేదాన్ని పూర్తి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఏంటి చాలా రోజులైతుంది వీడియోస్ రావడం లేదు, అసలు ఏమైంది, ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది డౌట్గా ఉంది కదా మీకు. చెప్పాను కదండి, ప్లానింగ్ మేము ఎన్ ఒక్కోసారి మేము ఎంత ప్లాన్ చేసుకున్నా ముందుకు వెళ్ళలేము, సక్సెస్ అవ్వలేము అనమాట. ఒక్కోసారి ప్లాన్ లేకుండానే అది సక్సెస్ అవుతూ ఉంటాయి. ఏవైనా కూడా మీ లైఫ్లో కూడా ఇలానే ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది కదా. అలా జరిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సో తప్పకుండా కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. సో ఇక్కడ ఏంటి అని అంటే నేను చాలా క్వాంటిటీలో గోంగూర తీసుకున్నానండి. ఎందుకు అని అంటే అందరం కలిసి బయటికి వెళ్తున్నాము. సో దానికోసమని ప్రిపరేషన్స్ అన్నీ చేస్తున్నాను, ఒక్కొక్కటిగా ప్రిపరేషన్ చేస్తున్నాను. ముందుగా ఈరోజైతే గోంగూర చూస్తున్నాను చేస్తున్నాను. సో ఇది ఏంటి అని అంటే మనకి ఎటైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ సో కొంచెం వన్ ఆర్ టూ డేస్ మనకి లంచ్లోకి కానీ డిన్నర్కి కానీ యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఎక్కువ క్వాంటిటీలో ఆనియన్స్ అండ్ ఆని ఆయిల్ వేసి గోంగూర నూనె కూర చేస్తే కూడా చాలా బాగుంటుంది. అండ్ గోంగూర అనేది చాలా వరకు అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తారు. అంటే గోంగూర రైస్ చేస్తారు, ఇంకా నాన్ వెజెస్లోకి యూస్ చేస్తూ ఉంటారు. గోంగూర పచ్చడి ఇష్టపడతారు చాలా వరకు. గోంగూర గోంగూర పచ్చడి విత్ నెయ్యి కాంబినేషన్లో అందరూ బాగా ఇష్టపడుతూ ఉంటారనమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే నేను గోంగూర నూనె కూర చేస్తున్నాను. దానికోసమనే నేను ఇన్ని ఉల్లిపాయ ఉల్లిగడ్డలు, సో పచ్చిమిర్చి, గోంగూర అండ్ ఎల్లిపాయలు అవన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. సో ఏంటి అంటే కొంచెం మాకు కూడా ఎక్కడికైనా పిల్లల్ని తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఒక్కోసారి మేము బాగా ప్లాన్ చేస్తూ ఉంటామండి. సో అన్నీ అంటే ఆ టైం వరకు వస్తుంది. సో ఏదో ఒక వర్క్ ఉండడం వల్ల డ్రాప్ అవుతూ ఉంటాము. కొన్ని ఏమో అసలు అన్ప్లానెడ్ అనమాట, అసలు ప్లానింగే చేసుకోము, అలా మూవ్ అయిపోతూ ఉంటామన్నమాట. సో అలానే మాకు కూడా ఇప్పుడు అలానే జరుగుతున్నాయి. ఈ ఈ మధ్య కాలంలో అయితే మాకు అలానే జరుగుతున్నాయి. మేము ప్లాన్ చేసుకున్నవేమో డ్రాప్ అయిపోతున్నాము, అన్ప్లానింగ్ అయినవేమో మూవ్ అవుతున్నాం అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొంచెం భయం భయంగానే ఉంటుంది ట్రిప్స్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా కూడా.
సో మన కోసం ప్రాణత్యాగం చేసిన మన సోల్జర్స్ అందరికీ కూడా సెల్యూట్ అండి. సో వాళ్ళ ఆత్మశాంతికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మనోధైర్యంగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకు అని అంటే మన కోసం ఎంతో ఫైట్ చేస్తున్నారు బోర్డర్లో. ప్రతి ఒక్క జవాన్ మన కోసం ప్రాణత్యాగాలు చేయడానికి రెడీగా ఉంటున్నారు. సో అందుకోసమని మనం కూడా ఈ టైంలో సమన్వయం పాటించాలి. సో అంటే ఒక్కరిదే కాదు కదండి బాధ్యత, మనందరికీ కూడా ఉంటుంది. మన కంట్రీ మీద మనకి ఎంత ప్రేమ ఉంటుందో, మన అంటే మన మనం ఎంతగా మనం మన భారతదేశాన్ని గౌరవిస్తామో, ప్రేమిస్తామో, సో మన రెస్పాన్సిబిలిటీ కూడా అంతే ఉండాలి కదా. సో అదండి. ఇంకా ఏంటి అని అంటే మేము అంటే అసలు ఈ సమ్మర్లో ట్రిప్స్ అవసరమా అనేది కూడా ఉంటుంది. బట్ కాకపోతే కొంచెం పిల్లలకు ఇదే కదా టైము, దీని తర్వాత మళ్ళీ వాళ్ళు బిజీ అయిపోతుంటారు, స్కూల్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా ఎక్కడికి వెళ్దామన్నా కూడా ఇంకా వాళ్ళకి కుదరదు, హాలిడేస్ ఉండవు. సో అందుకోసమనే చిన్న చిన్నగా ప్లాన్ చేస్తున్నాము. అది కొన్ని కొన్నిసార్లు డ్రాప్ అవ్వడము, కొన్నిసార్లు మళ్ళీ ప్లాన్ చేసుకోవడము అలా జరిగిపోతూ ఉందన్నమాట. సో దానికోసమనే నేను ఇక్కడ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తున్నాను. మళ్ళీ ఎంతవరకు అది మేము సక్సెస్ అవుతామనేది చూడాలి. ఇంకా మాతో పాటు మేము ఎవరితో ట్రిప్కి వెళ్తున్నామో, ఎవరెవరం కలిసి వెళ్తున్నామో, ఎలా ఎంజాయ్ చేస్తున్నామో అనేది అంటే ఫర్దర్గా వచ్చే వ్లాగ్స్ అన్నీ కూడా నేను రెగ్యులర్గా ఇంకా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. వీడియోస్ అన్నీ కూడా ఎడిటింగ్ చేస్తున్నాను. సో అవి చేసి రెగ్యులర్గా మీకు సో అసలు ఏంటి అనేది మీకు నేను డైలీ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. సో అందరూ టెన్షన్గా టెన్షన్ పడకండి, జాగ్రత్తగా ఉండండి, సేఫ్ ప్లేస్లెస్లో ఉండండి. కొంచెం అంటే ఎటువంటి సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేయాల్సి వచ్చినా కూడా సమన్వయం అనేది పాటించాలి. గవర్నమెంట్కి మనం కూడా సపోర్ట్ చేయాలి. సో అదైతే నేను చెప్పగలుగుతున్నాను. ఇంకా వీడియోస్ రావట్లేదు అని అడుగుతున్నారు కదా, సో దానికి నేను ఇప్పుడు ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. అండ్ దీంతో పాటు మనది శ్రీవారి వెంటే శ్రీమతి ఛానలే కాదండి, విఆర్ ట్రెండింగ్ ఛానల్ కూడా ఉంది. సో దాన్ని కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దాన్ని కూడా సపోర్ట్ చేయండి. సో ఇక్కడ నేను నూనె కూరకు నూనె గోంగూర నూనె కూర చేస్తున్నాను కాబట్టి ఎక్కువ ఆనియన్స్, ఆయిల్, పచ్చిమిర్చి అవి యూస్ చేస్తున్నాను. సో అవి నూనెలో బాగా మగ్గించుకున్న తర్వాత నేను కరివేపాకు అనేది వేసేసుకున్నానండి. సో దీంతోపాటు ముందుగానే నేను క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది. సో అదంతా అందులో మొత్తం వాటర్ అంతా పోయిన తర్వాత సో నేను దాన్ని సన్నగా తరు తురిమాను అనమాట. ఆ తురిమిన గోంగూరని ఇప్పుడు మనము ఆయిల్లో మళ్ళీ నూనెలో బాగా వేగేంత వరకు ఉంచుకోవాలి. ఫస్ట్గా ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలండి. మీకు కొంచెం నేను ఇంతకుముందు కూడా చెప్పాను, పోపులో వేసినప్పుడే ఆనియన్స్ మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేయండి, ఆనియన్స్ మాడిపోకుండా ఉంటాయి అండ్ తొందరగా బాయిల్డ్ అవుతాయి అని చెప్పేసి చెప్పాను కదా. సో అలానే నేను ఎప్పుడు ఎప్పుడు కూడా నేను కర్రీస్ చేసినప్పుడు ఫస్ట్ ఆనియన్స్లో చిటికెడు ఉప్పు యాడ్ చేస్తానండి. ఎందుకంటే ఆనియన్స్ అనేది తొందరగా మాడిపోకుండా మగ్గి అంటే ఉంటుంది అండ్ తొందరగా బాయిల్డ్ అవ్వడానికి కూడా ఉంటుందన్నమాట. సో కుక్ అవుతాయి. సో ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ అంత క్వాంటిటీ పసుపు వేసుకుంటున్నాను. చెప్పాను కదా నేను తీసుకున్న క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాను గోంగూర, సో దానికోసం అని చెప్పేసి నేను అన్నీ ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను అనమాట. మీరు తగినంతగా వేసుకుంటే సరిపోతుంది. సో ఒక్కసారి పసుపు అనేది నూనెలో మగ్గిన తరువాత మనం రిమైనింగ్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఎండాకాలంలో అసలు వంట చేయడం అంటే ఎంత పెద్ద పనిగా మారిపోయింది అని అంటే మీ అందరు కూడా సఫర్ అయ్యే ఉంటారు, అవుతూనే ఉంటారు. ఎండాకాలం ఎంత ఎర్లీగా ఎర్లీ మార్నింగ్ అవర్స్లోనే కుకింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుందండి. లేదు అని అంటే తర్వాత మనం అస్సలు చెయ్యలేమన్నమాట. అసలు కిచెన్లోకి వెళ్ళాలంటేనే భయం అవుతుంది. ఆ వేడికి హీట్కి మనం ఎక్కువగా వంటలు అనేవి చేయలేకపోతున్నాము. అండ్ ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్ అంత వరకు కారం వేసుకున్నాను. ఎందుకనంటే గోంగూర పులుపుగా ఉంటుంది కదా, సో ఎర్ర గోంగూర అయినా పులుపుగా, ఎర్ర గోంగూర ఇంకా దీనికన్నా ఎక్కువగా పులుపుగా ఉంటుంది. తెల్ల గోంగూర ఏంటి అని అంటే కొంచెం వగరు అవన్నీ కూడా ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి దానికి తగినంతగా కారం మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మళ్ళీ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఒక్కసారి ఆయిల్లో మగ్గిన తరువాత ఇప్పుడు గోంగూర కూడా యాడ్ చేసుకుంటామండి. సో ఇక్కడ తరిగిన గోంగూరను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆకుకూరలు ఏవైనా కూడా ఫస్ట్ పోపుకు వేసేటప్పుడు చాలా క్వాంటిటీగా కనిపిస్తుంది, బట్ అది మగ్గిన తర్వాత కొంచెమే వస్తుందన్నమాట. కర్రీ దగ్గరగా అయిపోతుంది కదా, సో అందుకోసమని చాలా తక్కువగా కనిపిస్తుంది కర్రీ అయిపోయిన తర్వాత. సో ఇక్కడ నేను తీసుకున్న బౌల్ కూడా కొంచెం వెడల్పుగా ఉన్న పాత్రనే తీసుకున్నాను. ఎందుకనంటే అంటే మనం తిప్పడానికి, గరిటె పెట్టి తిప్పడానికి ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. సో కర్రీ కూడా సో మగ్గడానికి అంటే మంచిగా కుక్ అవ్వడానికి సో ఇలాంటి బౌల్స్, వెడల్పాటి బౌల్స్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. సో చూడండి, నేను వేసినప్పుడు ఆకు అనేది ఎంత పైకి వచ్చిందో, ఇప్పుడు మగ్గిన తర్వాత అంతా కిందికి వెళ్ళిపోతుంది.
ఒకప్పుడు పూర్వం అయితే మా చిన్నప్పుడు అంటే నానమ్మ వాళ్ళు, అలా పెద్దమ్మ వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ గోంగూర నూనె కూర నిల్వగా ఉంచుకునేవారు అనమాట. అంటే వాళ్ళు తోటలకి వెళ్ళి రావడము, పొలాలకి వెళ్ళి రావడము, పంటలకు పంటలు వేసినప్పుడు పను అంటే తోట పనికి వెళ్ళినప్పుడు సో గోంగూర అనేది వాళ్ళకి ఒక గోంగూర, మామిడికాయ పికిల్ ఇవన్నీ కూడా వాళ్ళకి టైంకి సో కర్రీస్ ఏమైనా లేకపోతే అవి యూస్ చేసేవాళ్ళు అనమాట. అవి తీసుకొని వెళ్ళేవారు. సో ఇంటికి రాగానే కూడా వంట చేయక వంట చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు కూడా ఈ నూనె కూర చేసి ఉంటుంది కాబట్టి ఆల్రెడీ సో రెడీగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇంకా ప్రాబ్లంగా అనిపించదు అనమాట వంట చేయడానికి. నాకైతే మా అంటే మా ఇంట్లో అయితే ఎప్పుడూ స్టాక్ అంటే ఇలా ఉండేదన్నమాట. స్టాక్ అంటారు కదా, నిల్వ ఉండేది. ఎప్పుడు కూడా ఇలా అయిపోయింది అని అంటే గోంగూర నూనె కూర ఖచ్చితంగా చేస్తూనే ఉండేవారనమాట ఇంట్లో. సో అందరికీ అంత ఇష్టము. అండ్ మనకు కూడా హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కూడా. ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు గోంగూర ఎక్కువ తీసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటారు డాక్టర్స్. కానీ అది మనకు చిన్నప్పటి నుంచి తెలిసిందే. కొంతమందికి ఏమో బాడీ పెయిన్స్ వస్తాయి, కొంతమందికి ఏమో అది ఇష్టం అన్నమాట. ఏమైనా ట్రీట్మెంట్స్ తీసుకున్నప్పుడు, మెడిసిన్స్ యూస్ చేస్తున్నప్పుడు, హోమియోపతి మెడిసిన్స్ యూస్ చేస్తున్నప్పుడు ఈ నూనె గోంగూర, వంకాయ కర్రీ, ఇలా దుంపలు, ఆలుగడ్డ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఇచ్చింగ్ అవుతాయి. అండ్ అంటే మెడిసిన్ పని చేయదు అని అంటారు. సో అలాంటి టైంలో ఇవన్నీ కొన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. చెప్తూ ఉంటారు, బట్ అది ఎంతవరకు అనేది నాకు కూడా తెలియదండి. నేనైతే ఎప్పుడూ లైక్ చేస్తూ ఉంటాను గోంగూరని. సో మీలో ఎంతమందికి ఈ గోంగూర అంటే ఇష్టమో కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. సో ఇంకా మీరు ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేస్తారనేది కూడా కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ ఇప్పుడు నేను వేస్తున్నది మెయిన్ ఇంగ్రీడియంట్ ఎల్లిపాయ. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా టేస్ట్ వస్తుంది. హెల్త్కి కూడా మీకు అందరికీ తెలుసు గార్లిక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. హార్ట్కి చాలా ఇంపార్టెంట్ కదా. సో ఎక్కువ క్వాంటిటీలో అయినా ఇష్టంగా ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ క్వాంటిటీలో వేస్తూ ఉంటారు ఈ గార్లిక్ని. చూడండి, నేను కర్రీ స్టార్టింగ్లో ఎంత ఆకు అయిందో ఇప్పుడు కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం క్వాంటిటీనే కనిపిస్తుంది. సో ఇలా నూనె ఎక్కువగా వేసి చేసినప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అయితే ఉంటుందండి. అండ్ మగ్గించుకోవడానికి నేను ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో వాటర్ తోటి ఇలా ఆవిరి పెట్టాను. ఇలా అంటే పూర్వకాలంలో ఇలా చేసేవారు, ఏదైనా ఆవిరికి ఉడికించాలి అనుకున్నప్పుడు. సో కూర మగ్గడానికి ఒక ప్లేట్లో ముందుగా అంటే బా వాటర్ చేసి హీట్ అవుతే అది మగ్ అంటే మరుగుతున్నప్పుడు కింద కుక్ అవుతూ ఉంటుంది అండ్ మాడిపోకుండా కూడా ఉంటుందన్నమాట.
సో చాలా వరకు నేను అంటే నేను చిన్నప్పటి నుంచి చూసిన విధంగానే మా పూర్వకాలంలో అంటే మా నాయనమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు చేసిన విధంగానే నేను కర్రీస్ అనేవి చేస్తూ ఉంటానండి. సో నాకు కూడా ఆ టేస్ట్ అంటేనే ఇష్టం అన్నమాట. సో ఎక్కువ ఎక్కువ నేను అవే అంటే ఆ టైప్లోనే చేస్తూ ఉంటాను. ప్రిపరేషన్స్ అన్నీ కూడా వాళ్ళు అంటే నేను చిన్నప్పటి నుంచి చూసిన విధంగా వాళ్ళు ఎలా చేసేవారో అవే చేస్తూ ఉంటానన్నమాట. నాకు అది అలా అంటేనే ఇష్టము. అండ్ నేను చెప్పాను కదండి ఇంట టూర్స్కి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నాం అనేది. సో అవన్నీ కూడా వీడియోస్ నేను ఇంతకుముందు చెప్పినట్టు రెగ్యులర్గా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో కంటిన్యూగా అయితే వాచ్ చేయండి. మీకు ఎంతమందికి ఈ గోంగూర కూర, నూనె కూర ఇష్టము అండ్ మీరు ఎలా చేస్తారు, సో మీరు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కూడా ఇలా ట్రై చేయండి. So thank you for watching అండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి రెసిపీస్ కావాలన్నా కూడా సో కింద కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి నాకు. నేను అవి రెసిపీస్ కూడా ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తాను. And thank you thank you so much. మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.